Hi friends, welcome back to our channel Brindavanam it's my world. నేను మీ స్వప్నాని. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో bombay karachi halwa అండి. చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. షుగర్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇది షుగర్ మెల్ట్ అవ్వాలి, మనకి పాకం అదేం అవసరం లేదు. ముందుగానే గోధుమ పిండిలో కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వాటర్ వేసుకొని పల్చగా ఉండలేకుండా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మనము చక్కెర పాకం ఉంది కదా, దీంట్లో వేసి అంత బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇదంతా దగ్గర పడేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. తొందరగానే దగ్గర పడిపోతుందండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అయింది కదా. మనకి ఈ మిశ్రమం అనేది మంచి సాఫ్ట్గా షైనింగ్గా వస్తుంది చూడండి. ఇంకాసేపు దీన్ని ఇలాగే మనము కలుపుతూనే చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. మొత్తంగా 2 టేబుల్ స్పూన్ నెయ్యి పడుతుంది. మీకు అంతగా ఇంట్రెస్ట్ లేకపోతే ఒక టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇదంతా బాగా దగ్గర అయ్యేంతవరకు, ప్యాన్ నుంచి విడిపోయేంతవరకు మనము కలుపుతూనే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ కలర్ కోసం నేను పసుపు యాడ్ చేశాను. మీకు ఒకవేళ ఫుడ్ కలర్ ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎల్లో అనే కాకుండా ఇంకా రెడ్ ఏ కలర్ అయినా కూడా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే హెల్తీగా చేద్దామని ఇలా పసుపు యాడ్ చేసుకున్నాను. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలుపుతూనే ఉండాలి దగ్గర పడేంత వరకు. చూడండి, మనకి ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదంతా ఒక స్పూన్కి కాస్త నెయ్యి రాసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం మందంగా రావడం కోసము కొంచెం కానీ స్ప్రెడ్ చేశాను. దీనిపైన కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకొని కొంచెం ప్రెస్ చేస్తే ఏంటంటే మనకి ఊడిపోకుండా ఉంటాయి. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇది కాస్త గట్టి పడిన తర్వాత మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. ఇంకా దీన్ని మనము వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన bombay karachi halwa రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో, సాఫ్ట్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా దీన్ని ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో మన హల్వా అనేది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. Subscribe చేసిన తర్వాత పక్కన ఉన్న గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.